స్కానింగ్ చేయించినాక ఎన్ని మంత్స్ అయిందో అనేది తెలుస్తుంది.
పిల్లను బాబో పుట్టేటోళ్ళు ఎవరో తెలియదు కానీ
నా జీవితానికి రెండో ప్రయాణముందని.
బేబీ ఆల్ ఓవర్ ఓకే ఉందంట, మంచిగా ఉంది. నేను అడిగిన అబార్షన్ గురించి కూడా ఆమె ఏమన్నదంటే బేబీకి నీకు హాని అవ్వచ్చు, ఇంకొకటి బ్లీడింగ్ ఎక్కియాల్సి వస్తుంది, మొత్తం చాలా కష్టం, రిస్క్ ఉంటుంది, ఆల్రెడీ అయిపోయింది కదా కనేసే అయిపోతుంది, కాల్స్ అంటే నేనే డెలివరీ చేస్తాను ఒక ధైర్యం ఇచ్చింది ఆమె. సో అందుకనే హ్యాపీగా ఫీల్ అవుతున్నా.
సో గైస్, ఈ హాస్పిటల్కి అయితే వచ్చిన. ఇంకా ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఆమె కూర్చోన్నది, వెళ్ళి కూర్చోండి, వచ్చినాక స్కానింగ్ చేస్తా అని చెప్పింది. చెప్పిన ఇట్లా ఎర్లీ ప్రెగ్నెన్సీ వచ్చింది అంటే ఇంకా క్వశ్చన్స్ అడుగుతారు కదా డాక్టర్, అట్లా అడిగింది. పోయినాక ఇప్పుడు స్కానింగ్ చేయించినాక ఎన్ని మంత్స్ అయిందో అనేది తెలుస్తుంది. ఇంకొకటి, నాకు కడుపు పెరగడం వల్ల ఎన్ని మంత్స్ తెలియలేదు. నేను 3 మంత్స్ బ్యాక్ చెక్ చేస్తే నెగిటివ్ అని వచ్చింది. ఇప్పుడు చెక్ చేస్తే ఏమో పాజిటివ్, 1 వీక్ బ్యాక్ చెక్ చేస్తే ఏమో పాజిటివ్ అని వచ్చింది. ఇప్పుడు ఎన్ని మంత్స్ అయిందో తెలీదు. డుగ్గు పుట్టినాక, డుగ్గు మార్చ్ 6కి పుట్టిన, మార్చ్ అంటే ఒక 1 వీక్ అంటే ఒక 2 మంత్స్ తర్వాత నాకు ఇంకా అసలు ఏం రాలే, అంటే పీరియడ్స్ రాలేదు. అందరు అన్నారు లైక్ బేబీ పుట్టినాక 9 మంత్స్ 10 మంత్స్ ఒక 1 ఇయర్ వరకు కూడా పీరియడ్స్ రాదు. ఇంకా బట్ట కట్టుకోకపోవడం వల్ల అందరు ఏమన్నారంటే కడుపు పెరుగుతుంది కడుపు పెరుగుతుంది అంటే ఇట్లా లైట్ తీసుకున్నా. సో 3 మంత్స్ బ్యాక్ చెక్ చేస్తే అయితే ఇట్లా అయింది, నెగిటివ్ అంటే లైట్ తీసేసుకున్నా. అవును ప్రెగ్నెన్సీ, లాస్ట్ ప్రెగ్నెన్సీ వల్లనే కడుపు పెరుగుతుందేమో అనుకున్నా. ఇప్పుడైతే పాజిటివ్ అని వచ్చింది. ఆమె మేడం కూడా ఉంచుకోమన్నది. సో చూద్దాం, నేను ఎట్లయినా ఫైట్ చేస్తాను, ఫైట్ చేస్తా పక్కా ఎట్లయినా. ఇప్పుడు ఆమె స్కానింగ్ తీసినాక ఎన్ని మంత్స్ ఏందో రిపోర్ట్స్ అన్నీ చూపిస్తా. ఇంటికి వెళ్ళినాక కూడా కొంచెం మాట్లాడతా, హాస్పిటల్ కాబట్టి ఎక్కువ మాట్లాడలేను, నేనే ఒంటరిగా కూర్చున్నా. ఇంకా ఆమె పైకి రాలేదు కాబట్టి మాట్లాడుతున్నా. ఆమె వచ్చినాక ఏందో ఏందో కథ అన్నీ అడిగి మీతో అయితే తర్వాత ఇంటికి వెళ్ళాక షేర్ చేస్తాను.
సో హలో గైస్, ఇంటికి వచ్చినాక అయితే కొన్ని విషయాలు మాట్లాడుతా అన్నా కదా, అసలు స్కానింగ్లో ఏమైంది, ఏం చెప్పారు డాక్టర్స్, ఏంది అసలు ఇంత ధైర్యం ఎట్లొచ్చింది అని అడుగుతారా. మెయిన్గా ఎట్లొచ్చిందంటే కార్తిక్ మెయిన్గా ఆ రోజు ఇంట్లో లేడు, 2 డేస్ వరకు బయటికి వెళ్ళిండు, ఎక్కడికో ఫంక్షన్ ఉందని, అందుకని వెళ్ళిపోయినా. ఇది హాస్పిటల్ కొంచెం ఇంటికన్నా ఒక 10 minutes to 15 minutes దగ్గర అంతే. అందుకనే ర్యాపిడో బుక్ చేసి గూగుల్లో సెర్చ్ చేసి పోయినా. ఫస్ట్ అటెంప్ట్ ఈ హాస్పిటల్కి అయితే, కానీ మంచిగా మంచిగా టేక్ చేసుకుంది, మంచిగా మాట్లాడింది, మంచిగా అనిపించింది. ఆమె వల్ల కొంచెం రిలాక్సేషన్ అనిపించింది, కొంచెం ధైర్యం దొరికింది. ఏం కాదు, ఎంత అయినా సరే కార్తిక్తో కొట్లాడతా ఏమన్నా కానీ ధైర్యంగా అయితే వెళ్ళినా ఎంతైనా ధైర్యం తెయ్యాల్సిందే, తీసుకోవాల్సిందే. ఎందుకంటే నా పిల్లను బాబో పుట్టేటోళ్ళు ఎవరో తెలియదు కానీ
నా జీవితానికి రెండో ప్రయాణముందని నా
వాళ్ళ విషయం కాబట్టి, నా బ్లడ్ నుంచి పుడుతుంది కాబట్టి ఎట్లైనా కొట్లాడాల్సిందే. డుగ్గుగాడి గురించి అన్న ఆడికి చెల్లి కావాలంటే ఎట్లైనా కొట్లాడతా,
உலகமே இவளென இவன் வாழும் அழகை.
ఏమన్నా కానీ ఎంత కొట్టినా ఎంత ఏమన్నా చేసినా కొట్లాడతా. సో రిపోర్ట్స్ అయితే చూపిస్తారండి ఫస్ట్ అయితే, దాని తర్వాత ఏమన్నారో ఏందో కథ అన్నీ చెప్తా. ఈ వీడియో తీసినా ఏమంటాడో ఏమో అని నన్ను ఆగం చేసేస్తాడు. ఇది చూడండి, అక్కడ ఆల్రెడీ వీడియోలో చూపించిన మీకు క్లినిక్ కాదు హాస్పిటల్, సారీ. ఇగోండి, Sri Teja women's and child care hospital. ఈమెనే madam, చాలా చాలా బాగా మాట్లాడింది. ఫస్ట్ అయితే కొంచెం కోపంగా చూసింది, దాని తర్వాత మంచిగానే మాట్లాడింది. కానీ హాస్పిటల్లో డాక్టర్స్ ఒక గంట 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 తర్వాత వస్తారు. నేను 1.5 అవర్ వెయిట్ చేసిన, దాని తర్వాత వచ్చింది. వెళ్ళిపోదాం అనుకున్నా ఇంటికి, రాదేమో ఇంకా, ఎందుకంటే కార్తిక్ లేడు. ఫస్ట్ వెళ్ళి నేను కూర్చున్న హాస్పిటల్ ఫస్ట్ పేషెంట్ నేనే. అంటే పొద్దున ఆమె 1 వరకు వస్తుందంట, నేనేమో లెవెల్కే వెళ్ళిపోయినా. ఏ ఇట్రా డుగ్గు, ఈడొకటి సతాయించనే ఉండు, ఇంకా వచ్చిన ఆమె ఎట్లా సతాయించదో ఏమో తెలియదు. ఓ వచ్చిన ఆమె సతాయించినా ఏం కాదు, ఇద్దరు ఆడుకుంటారు. అప్పుడు ఇద్దరు ఇద్దరే కొట్లాడుకొని ఆడుకుంటారు, నాకేం బాగుండదు. ఎందుకంటే డుగ్గుగాడికి మెయిన్గా ఆడుకోనికే పిల్లలు లేరు. ఇది అపార్ట్మెంట్ కాబట్టి ఆడుకోనికి ఎవరు ఉండరు, నేనే ఆడుకుంటా. చెల్లి ఉంటే ఆడుకుంటుంది కదా, కొంచెం ఆడికి కూడా ఇద్దరిద్దరు ఆడుకుంటారు, మంచిగా ఉంటారు అని నేను అనుకుంటున్నా.
ఇగోండి రిపోర్ట్స్. పడిపోతారా ఇట్రామమ్మ. చూడండి గైస్, ఇది ఫస్ట్ అయితే ఆమె చూసింది. ఇట్రామమ్మ అన్న ఇట్రామ్మ. ఇప్పుడు కూడా కార్తిక్ లేడు, బయటికి వెళ్ళిండు, అందుకనే ఎడిటర్ అన్నతో వీడియో తీపించుకుంటున్నా. ఏ డుగ్గు డుగ్గుగా రా, ఆడింటలేడు వేస్ట్ గాడు. ఇగోండి Sanjana H21 doctor Himalayan, ఏం పేరు ఆమెది, హీరమన్య చెల్లి పేరు. డేట్ చూడండి 2024. మళ్ళా పాత రిపోర్ట్ చూపిస్తున్నావు ఏంది అక్క అని కూడా అనొచ్చు, కాదు. చూడండి, అంటే బేబీ ఆల్ ఓవర్ ఓకే ఉందంట, మంచిగా ఉంది. ఇంకొకటి స్కానింగ్ కూడా తీపించుకున్నా, అసలు టైం దొరకలే ఆ రోజు, అందుకనే మాట్లాడలేకపోయినా. ఈరోజు దొరికింది, అందుకని అన్నీ చూపిస్తున్నా. ఇదే స్కానింగ్ రిపోర్ట్స్. అమ్మో ఈడ ఆగం చేస్తుండను. ఈ స్కానింగ్ రిపోర్ట్స్. ఇటు కూర్చో, చింగిపోతారా. టాబ్లెట్స్ కూడా రాసిచ్చింది ఆమె. అదే కాల్షియం విటమిన్ అవే టాబ్లెట్స్ ఉంటాయి, అందరికీ తెలుసు ప్రెగ్నెన్సీలో అవే టాబ్లెట్స్ ఉంటాయి నార్మల్గా. ఇదన్నమాట మొత్తం రిపోర్ట్స్ అయితే. ఇది ఈ వీడియో ఎందుకు తీస్తున్నా, కార్తిక్ వీడియో తీయద్దు అని అన్నారు కదా, అసలు ఎందుకు తీస్తున్నా అంటే ఎంత అయినా సరే కొట్లాడదా, వీడియో తీయగానే తీస్తా. ఈ వీడియో తీసినా కొడతాడో ఏం చేస్తాడో తెలియదు, కానీ మీకు ఏమన్నా సరే ఇంతవరకు షేర్ చేసుకున్నా, లాస్ట్ మూమెంట్ వరకు కూడా షేర్ చేసుకుంటా. బేబీ పుట్టినా పుట్టకపోయినా అంతా షేర్ చేసుకుంటా. ఆల్మోస్ట్ పుడుతుంది అనుకోండి నేను అనుకుంటున్నా. అక్కడ హాస్పిటల్లో మెయిన్గా ఏం చెప్పారంటే, నేను అడిగిన అబార్షన్ గురించి కూడా, ఆమె ఏమన్నదంటే బేబీకి నీకు హాని అవ్వచ్చు, ప్రాణానికి, ఒక్కొక్కసారి మాయ బయటికి రావచ్చు, ఒక్కొక్కసారి రాకపోవచ్చు అబార్షన్ చేస్తే. ఇంకొకటి బ్లీడింగ్ ఎక్కియాల్సి వస్తుంది, మొత్తం చాలా కష్టం, రిస్క్ ఉంటుంది.
అస్సలు కాని పని అని చెప్పిర్రు. నేను ఆల్రెడీ అడిగిన ఒక మాట వరుసకైతే వేస్ట్గా మాట వరుసకైతే ఇవి చూడండి ఎంత శైతాన్ శైతాన్ అయిండో, అస్సలు వింటలేడు వేస్ట్ గాడు. సో అట్లా అన్నారనమాట. బ్లీడింగ్ ఎక్కించినా అంటే కొన్ని బ్లడ్స్ దొరుకుతాయి, దొరకవు. ఎమర్జెన్సీగా కావాలంటే దొరకవు ఒక్కొక్క సిచ్యువేషన్లో. సో చాలా రిస్క్ ఉంటుంది అబార్షన్ ప్రాసెస్లో అయితే, అట్లా చేపించకండి. ఆల్రెడీ అయిపోయింది కదా, కనేసే అయిపోతుంది, ఏం కాదు. కాల్స్ అంటే నేనే డెలివరీ చేస్తాను అని ఒక ధైర్యం ఇచ్చింది ఆమె. అందుకనే హ్యాపీగా ఫీల్ అవుతున్నా. అమ్మో ఈ రిపోర్ట్ చింపేస్తుండు, అందుకనే హ్యాపీగా ఫీల్ అవుతున్నా. ఎంతవరకన్నా సరే కొట్లాడతా. వీడియో చూసినా కార్తిక్ నన్ను కొట్టినా చంపినా ఏం చేసినా నాది నేనైతే చూసుకుంటా. ఎంత ఏమన్నా కానీ కొట్లాడి మరి వీడియో మీకోసం కొట్లాడి మరీ వీడియో తీస్తున్నా. ఎందుకంటే మీకు ఒక అప్డేట్ ఇవ్వాలి. ఇంకొకటి మీరు ఎట్లనా నాకు సపోర్ట్ చేస్తేనే ఏదైనా ధైర్యం వస్తుంది. ఇంతవరకు కూడా మీరు సపోర్ట్ చేసిరనే మీరు వీడియో ప్రకారం నిజంగా ఎంత సపోర్ట్ చేస్తారో అంటే నాకు, అందుకనే వీడియో తీస్తున్నా. సో నన్ను సపోర్ట్ చేయండి ఎట్లన్నా. ఆల్మోస్ట్ మీకోసమే పోరాడుతున్నా, మీకోసం నా కోసం ఇద్దరి కోసం పోరాడుతున్నా. చాలామంది అంటున్నారు బాబు పాప మాకు కూడా రాలేదక్క, కానీ మీకు వస్తుంది కదా, దేవుడు ఇచ్చిన వరం. నేను కూడా నిజమే అనుకుంటున్నా, దేవుడు ఇచ్చిన వరం. చాలామంది పిల్లలు లేక బాధపడతారు, మీరేంది పిల్లలు లేక పిల్లలు వచ్చినా బాధపడుతురేంది అని. సో ఏమన్నా కానీ నేనైతే కొట్లాడతా, ఏం బాధ లేదు, నేనైతే పోషించగలుగుతా ఎంతవరకైనా. కార్తిక్ కూడా చూడగలుగుతాడు, కాకపోతే ఇంత తొందరగా ఎందుకు అని ఫీల్ అవుతుండు. ఏమో ఆయన ఏమనుకుంటుండో నాకు అంత క్లారిటీగా అయితే తెలియదు. ఎందుకంటే మేము కూర్చొని మాట్లాడుకోవట్లేము, ఆ విషయం రాగానే కొట్లాటనే అవుతుంది. ఎంత ప్రశాంతంగా మాట్లాడుకోవాలనుకున్నా ఒక్కొక్కసారి ఆయన ఆల్మోస్ట్ అయితే ఇంట్లో ఎక్కువ ఉండడు, బయటికి తిరుగుతూనే ఉంటాడు. కాబట్టి ఎక్కువ మాట్లాడలేకపోతా ఆయనతో. ఆయన వచ్చినప్పుడు ఆల్మోస్ట్ రాత్రి పూట అట్లా వస్తాడు, అప్పుడు మా తిననీకి వస్తాడు కాబట్టి డైరెక్ట్ మాట్లాడుతుంటే ఆయన ఇక కొట్టనీకి వచ్చేస్తుండే అట్లా ఇట్లా. ఎట్లయినా సరే ఇక వాళ్ళ మమ్మీ వాళ్ళకి అందరికీ చెప్పినా ఎవ్వరు ఒప్పుకోవట్లేరు. ఏం చేసినా ఆల్మోస్ట్ అయితే నేను నా వరకు అయితే నేను ట్రై చేస్తున్నా, ట్రై చేస్తూనే ఉంటా. ఎంతవరకు ఏం పోతుందో చూద్దాం. నెక్స్ట్ వీడియోలో అయితే మీకు అప్డేట్ ఇస్తా, చూడండి. ఈ వీడియోలో అయితే నాకు వణుకుడు వణుకుతుంది, వేసినాకే ఏమంటాడో ఏమో అని. కానీ ఏమన్నా సరే ఏమన్నా కానీ నెక్స్ట్ వీడియోలో ఏం జరుగుతుందో ఏమవుతుందో చూపిస్తాను, చూడండి.